సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మల్లెచెట్టు చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ రావులపై కవిత చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసిస్తూ కవిత ఫ్లెక్సీ దహనం చేశారు. ఇక కవిత బీజేపీకి అమ్ముడుపోయిందని వారు ఆరోపించారు.
హరీష్ రావు అన్న, హరీష్ అన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కవితమ్మ. Down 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 down. కవితమ్మ, కవితమ్మ, కవితక్క, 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 కవితక్క. హరీష్ రావు మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన Kavitha. Down down Kavitha, down down Kavitha, down down Kavitha. Kavitha వెంటనే క్షమాపణ చెప్పాలి. కవిత వెంటనే
కవితను పార్టీ నుంచి వెంటనే, కవితను పార్టీ నుంచి వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
Kavitha down down Kavitha, down down Kavitha, down down Kavitha. Harish Rao మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కవితక్క. తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. Down down Kavitha, down down Kavitha, down down Kavitha, down down Kavitha, down down Kavitha. Harish Rao గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఏదైతే నిన్నటి రోజు హరీష్ రావుపై, సంతోష్ రావుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నిరసనగా ఇవాళ కవితక్క దిష్టిబొమ్మ కాలవేయడం జరిగింది. కవితక్క బీజేపీకి అమ్ముడు పోయి బీజేపీ నాయకులు ఆడించినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం ఏది చెప్తే అది చేయడం, ఆమెపై ఉన్నటువంటి కేసులు మాఫీ చేసుకోవడం కోసం, ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఇవాళ టీఆర్ఎస్లో ఉన్నటువంటి, బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులను కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఒక నాయకులను మాట్లాడితే కవిత ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, మీ నాన్న గురించి కూడా మాట్లాడినట్టు ఉంటుంది. కాబట్టి పార్టీ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే పార్టీ. కాబట్టి పార్టీని ఏ విధంగా మీరు కించపరిచే విధంగా మాట్లాడినా బీఆర్ఎస్ కార్యకర్తలు ఉపేక్షించరు, నిన్ను ఊర్లలో కూడా తిరగనేయకుండా అడ్డుకుంటారని చెప్పి ఇది ఫస్ట్ వార్నింగ్ గా ఖబర్దారు చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.